చ్చెనపల్లి పోలీసులు వాస్తవానికి మాట్లాడుకుంటే సత్తెనపల్లి పోలీసులు అమాయకులు ఏం చేస్తారు పైనుంచి పాలకులు తప్పుడు కేసులు పెట్టండి తప్పుడు కేసులు పెడితేనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద తప్పుడు కేసులు పెడితేనే మీరు కుర్చీలో ఉద్యోగంలో ఉంటారు లేదంటే కనుక అయితే సస్పెండ్ అవుతారు లేదంటే లూప్ లైన్ లో ఎక్కడోకడా కనీసం జీతం కూడా ఉద్యోగంలోకి వెళ్తారు అని చెప్పి ఎస్పీ ఏం చేస్తారు డిఎస్పీ ఏం చేస్తారు ఇవాళ మా ఇంటికి వచ్చి మా ఆఫీస్కి కాగితం అంటించారు ఏమని కాగితం అంటించారు పదకొండు సెక్షన్లతో ఒక సెక్షన్ రెండు సెక్షన్ మూడు సెక్షన్లు కాదు పదకొండు సెక్షన్లతో సత్తెనపల్లి పోలీస్ స్టేషన్లో నేరం నమోదైంది ఆ నేరం విచారణలో నీ పాత్ర అంటే పేర్ని నా పాత్ర బాగా ఉన్నట్టుగా రూఢీ అయింది బాగా లోతైన విచారణ చేస్తే విచారణలో నా పాత్ర ఉన్నట్టుగా రూఢీ అయిందంట అందుకు నన్ను ముత్తాయిగా చేశారంట ఏంటయా నేను పోలీసు ఆంక్షల్ని అతిక్రమించి జనాల్ని పోగేశావు నువ్వు పోగేసిన జనం విచ్చలవిడిగా స్టంటులు చేశారు ఇక్కడ ప్రాణాలకి ప్రమాదం వచ్చేట్టుగా ప్రవర్తించారు ప్రజలకి ట్రాఫిక్ అంతరాయం కలిగించారు ఇట్లాంటి అనేక రకాల నేను వచ్చిందేమో జగన్మోహన్ రెడ్డి గారికి మూడు కార్లు వంద మందికి పర్మిషన్ ఇచ్చారు తాడేపల్లి జగన్ గారి ఇంటి దగ్గర నుంచి నేను జగన్ గారి కారులో వచ్చాను ఆ మూడు కార్లలో నేను ఉన్నాను కదా ఆయన కారులో వెనక సీట్లో నేను ఎక్కువ వచ్చానంటే ఇచ్చిన వంద మందిలో నేను కదా నాకు ఇక్కడ ఒక వచ్చే వరకు చచ్చినపల్లి వచ్చే వరకు కూడా ఎవరో నాకు తెలియదు నా తరఫున పార్టీ తరఫున పార్టీ పంపిస్తే నాకు అండగా వచ్చినటువంటి వకీల్ గారు ఇక్కడికి వచ్చే వరకు ఆవిడెవరో నాకు తెలియదు ఆవిడ పల్నాడు జిల్లా లీగల్ సేల్ అధ్యక్షురాలు ఆవిడ నాకు తెలియదు మా నాయకుడు ఉన్నాడు జగన్ గారితో పాటు వచ్చే వరకు ఇక్కడికి వచ్చాక ఆయన ముఖం ఇక్కడ చూశాను ఆయన ఎవరో తెలియదు నేను జనాన్ని పోగేశానంట నేరం చేశానంట పోలీసు ఆంక్షల్ని అతిక్రమించానంట జగన్ గారికి మూడు కార్లు పర్మిషన్ ఇస్తే ఆ కారులో నేను వచ్చాను వంద మంది మించి రాకూడదంటే ఆ వంద మందిలో నేను ఉన్నాను కానీ నా మీద నేరం పెట్టి ఇక్కడ కొత్తాయిగా నన్ను చేశాను అంటే లోతైన విచారంలో రూఢీ అయింది నా పాత్ర ఉందని ఇక్కడ ఇక్కడ నేనే ఎవడ ఎవడా మాట్లాడాను ఎవడిని పిలిచాను ఆ కౌన్సిలర్ కూడా నాకు ఎవరో తెలియదు ఇక్కడ చైర్మన్ ఎవరో నాకు తెలియదు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఎవరో నాకు తెలియదు ఆ రెంటపాలు ఎక్కడ తెలియదు సత్యనపల్ని నిజంగా సత్యనపల్లి నేను నా జీవితంలో మొదటిసారి నేను వచ్చాను నేను ముద్దాయిగా చేస్తా ఇవాళ జరిగేటువంటి రాష్ట్రంలో జరుగుతున్న ఈ సైకో పరిపాలన ఈ నరకాసుర పరిపాలన ఏ రకంగా జరుగుతుందాకి ఇది ఉదాహరణగా కేసు పెట్టినంత మాత్రాన నన్ను సత్యనపల్లి పిలి పోలీస్ స్టేషన్కి పిలిపించినంత మాత్రాన లేదా వాయిదా వాయిదాకి బందరుంచే సత్తెనపల్లి కోర్టుకి నేను వచ్చినంత మాత్రాన లేదు ఇవాళ సత్యనపల్లి కాదు రేపు జగన్ గారితో ఎక్కడికి వెళ్తే రాష్ట్రంలో ఏ మూలకెళ్ళినా ఆ మూల తీసు పెట్టినంత మాత్రాన మానేస్తా తీసుకోండి కేసులు పెట్టుకోండి ఆ మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడి మీద వైఎస్ఆర్ జగన్ జెండా మోసేవాడి మీద ఎన్ని కేసులు పెట్టినా జగన్ జెండా మోసేవాడు జెండా మొదలవు రాబోయే నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చేటువంటి ఎన్నికల్లో రాజకీయంగా మీ మాడు పగలగొట్టే వరకు కూడా జగన్ జెండా మోసేవాడు ఎవడో కూడా కొత్తగా పెరుగుతారు జగన్ జెండా పట్టేవాడు చేతులు పెరగటమే కానీ జగన్ జెండా పట్టే చేతులు తగ్గవనేది కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉందని కూడా నేను చెత్తం